వైఎస్ఆర్సీపీ అనుబంధ విభాగాల జిల్లా అధ్యక్షులుగా నియమితులైన వారు ఈ రోజు నంద్యాల జిల్లా అధ్యక్షులు మరియు పాణ్యం మాజీ ఎమ్మెల్యే శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసి పూలమాలలతో సత్కరించారు. అనంతరం వారితో మాట్లాడుతూ పార్టీలో కష్టపడే కార్యకర్తలకు పదవులు వస్తాయి, పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు సూచించారు. ఈ కార్యక్రమంలో యూత్ వింగ్ జిల్లా అధ్యక్షులు ఎద్దుల శివాజీరెడ్డి, ఈ కార్యక్రమంలో యూత్ వింగ్ జిల్లా అధ్యక్షులు ఎద్దుల శివారెడ్డి గారు, ఎస్ఏ షరీఫ్, కల్ల నరసింహారెడ్డి, గోల్డ్ సీను, లాజర్, అంజీ కంటూ, మల్లి నరేంద్ర, జగదీష్ రెడ్డి పాల్గొన్నారు.